Hi friends, welcome to kitchen cravings. ఈరోజు అయితే కిచెన్ క్రేవింగ్స్లో నోరూరించే పన్నీర్ చనా మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో అయితే చూపించబోతున్నాను. బయట నా పెళ్ళిళ్ళలో టేస్ట్ చేసినట్టుగానే సేమ్ అదే టెక్స్చర్ అండ్ అదే టేస్ట్తో అయితే ఉంటుంది. ఒకసారి అయితే నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలను అయితే వేసుకొని ఒక కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు అయితే paneer ముక్కలు అన్నింటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న paneer ముక్కలను అన్నింటినీ అయితే ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, మూడు లవంగాలు, అలాగే ఒక స్టార్ అనాస్ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకొని అందులో నుంచి మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు కప్పుల దాకా ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అవి గోల్డెన్ బ్రౌన్ వస్తున్నప్పుడు చేసి ఇప్పుడు మనం మరొక పక్క ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కప్పుల దాకా టమాటో వేసుకొని పదిహేను దాకా జీడిపప్పు, ఐదు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ కింద అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ని వేగుతున్న ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్లెండ్ చేసుకున్న వాటర్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అదే ప్యూరీలోకి మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఉడకబెట్టుకొని పక్కన కాబోలి చన నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది మంచిగా థిక్ గ్రేవీ కింద అయితే అవుతుంది, మంచి టెక్స్చర్తో. ఇలా మంచి థిక్ గ్రేవీ కింద అవుతున్నప్పుడు చేసి ఇందులోకి మనం విస్క్ చేసుకొని పక్కన పెట్టుకున్న మూడు టేబుల్ స్పూన్ దాకా పెరుగు కూడా వేసుకొని, అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పొడి, వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ దాకా paneer masala కూడా వేసుకొని ఒకసారి మూడు బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కాబోలీ చనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి వేయించుకొని పక్కన పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసుకొని ఈ రెండు బాగా కలిసేలా కలుపుకొని కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడకనియ్యాలి. ఇలా ఉడకనిచ్చుకున్న తర్వాత పైన కొద్దిగా మేతి జల్లుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనించుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే పన్నీర్ చనా మసాలా కర్రీ అయితే రెడీ అవుతుంది.
కసూరి.
ఈ కర్రీ అయితే రోటీతో అయినా రైస్తో అయినా చక్కగా అయితే కుదురుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.